నిత్య విలుగై ఉన్న ఈ దేవుడు ఈ ఫిబ్రవరి మాసం ఉత్తమమైన దాని దేవుడిని కనుగ్రహించునుగాక మీలో ఎవరైనా ఉద్యోగాన్ని కోల్పోయిన స్థితిలో ఈ ఆరాధనకు వస్తే ఈ ఫిబ్రవరిలోనే ది బెస్ట్ జాబ్ నా దేవుడిని కియబోతున్నాడు ఓ చక్కటి ఉద్యోగాన్ని కోల్పోతే కోల్పోయిన దాని కంటే శ్రాస్తమైన దాని దేవుడిని అనుగ్రహించబోతున్నాడు ఏదో అవకాశం దొరికినట్లుగానే దొరికి నువ్వు అనుకున్నావు అమ్మయ్యా నాకు దొరికింది అనే లోపు నోటికాడ కంది లోపు కాకి తన్నుకుపోయినట్లుగా ఆ అవకాశం ఒకవేళ సైతాను తన్నుకుపోతే నేనంటా సైతానుగాడు చూసి నేను చూసి పక్కా పక్క నవ్వి చూడు నీకే దూరమైంది చూడు ఆ బిజినెస్ కోల్పోయావు చూడు ఆ ఉద్యోగాన్ని కోల్పోయావు చూడు ఆ ఇంటిని కోల్పోయావని నువ్వు కోల్పోయిన అవకాశాలను చూసి వాడు పక్కా పక్క నవ్వుతూ ఉంటే నజరేయుడిన యేసు నామం పేరిట ఈ ఫిబ్రవరి మాసంలో ది బెస్ట్ నీ ఊడిలో నా దేవుడు వేయును వేయునుగాక